Hi friends, welcome to my channel SM Bricks. Friends, ఇదైతే ఇటుక తీసే machine అండి. ఇదైతే బేరింగ్ మోడల్ machine అండి. అసలు ఈ బేరింగ్ మోడల్ machine ఏ విధమైన మెయింటెనెన్స్ ఉంటుందో, అసలు మేము ఎన్ని సంవత్సరాల నుంచి తయారు చేసుకుంటున్నాము, అంటే ఎన్ని సంవత్సరాల నుంచి మేము దీన్ని వాడుతున్నాము, మా మెయింటెనెన్స్ ఎట్లా ఉందో మీకు చూపిస్తానండి. ఇదైతే మేము 2018లో తీసుకున్నామండి. అప్పుడు కొత్తది తయారు చేయించుకున్నాము. ఇదైతే బేరింగ్ మోడల్ అండి. చూస్తున్నారు కదా, పక్కన ఉన్న బేరింగ్స్ అండి ఇవి. ఈ అచ్చుని గెంటేది మొత్తం బేరింగ్ మోడల్ వస్తుంది. మేము చేయించుకున్నప్పుడు 2018లో చేయించుకున్నామండి, కొత్తదే చేయించుకున్నాం. అప్పటి నుంచి 2025 అంటే ఇప్పటి వరకు మేము వాడుతూనే ఉన్నాం దీన్ని. అంటే మాకు పని కొంచెం తక్కువ, మెయింటెనెన్స్ చాలా తక్కువగా ఉంటుంది కాబట్టి మాకైతే ఇప్పటి వరకు వర్క్ అయింది. చూడండి, మేము ఈ మిషన్తో ఫస్ట్ అయితే మనుషులతో వేయించుకునే వాళ్ళు మట్టి అనేది. తర్వాత మేము పైన ట్యాంక్ అనేది చేయించుకుని దాంట్లో జేసీబీతో అయితే మిక్స్ చేసిన మట్టిని దాంట్లో వేసుకుంటున్నాము. ఇప్పుడైతే మాకు పని ఈజీ అయిందండి, ప్రొడక్షన్ కూడా కొంచెం ఎక్కువ అవుతుంది. లేదంటే మేము మనుషులతో కూడా వేయించుకోవచ్చు. కాకపోతే జేసీబీ ఉంది కాబట్టి మేము ఆ మాదిరిగా ట్యాంక్ వేసి చేయించుకుని ఆ ట్యాంకులు మేము చూడండి, ట్యాంకులో అయితే మేము జేసీబీతో మట్టిని వేసుకుంటాము, మిక్స్ చేసిన మట్టిని. చూడండి, మేమైతే 8 సంవత్సరాల నుంచి అయితే మిషన్తో ఇటుక తయారు చేస్తున్నామండి. మిషన్తో చేయడం వల్ల brick అనేది చాలా క్వాలిటీగా వస్తుంది. అంటే మనకి ఈ కోణమైనా ఫెన్సింగ్ అయినా చాలా బాగుంటుందండి. చూడడానికి కూడా చాలా నీట్గా ఉంటుంది. అలాగే brick కూడా చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. సైజు కూడా బాగుంటుందండి. ఇప్పుడైతే సైజు మేము అచ్చు సైజు అయితే 9.5, 3.5, 4.5 పెట్టాము. అలా పెట్టడం వల్ల కొంచెం సింక్ అవుతుంది కాబట్టి 9, 3, 4 కాలిన తర్వాత అయితే నిలబడుతుంది. చూడండి, ఇప్పుడు ఈ అచ్చు ఎట్లా తిరగవేయాలో కూడా చూపిస్తానండి మీకు. ఫస్ట్ అయితే అచ్చుని ఈ మాదిరిగా తిరగవేసిన తర్వాత రెండు విధాలుగా అయితే లేపాలండి అచ్చుని. అంటే ఒక అచ్చుకి రెండు ఇటుకలు అయితే వస్తాయి. చూడండి, ఈ మాదిరిగా తిరగవేసిన తర్వాత రెండు విధాలుగా లేపితే ఆ రెండు ఇటుకలు బయటకు వస్తాయండి. ఇదైతే ట్రాక్లోంచి పక్కకి వస్తూ ఉంటాయి. ఆ పక్కన అచ్చు పెట్టే వ్యక్తి అచ్చులు పెడుతూ ఉంటే ఈ పక్కకి వస్తూనే ఉంటాయి. ఆ వచ్చిన వాటిని ఈ వర్కర్లు తీసుకువెళ్ళి మరలా తిరగవేస్తే ఒక అచ్చుకి రెండు ఇటుకలు వస్తాయండి. అలాగే మాకు చేసే లేడీస్ కూడా అంటే లోకల్లో మేము లోకల్లో ఉండే వాళ్ళని తీసుకొచ్చి చేయించుకుంటున్నాము. వారైతే చాలా బాగా తీస్తారు brick అనేది. వాళ్ళు కూడా ఒక 5 సంవత్సరాల నుంచి అయితే తీస్తూ ఉన్నారు మా వద్ద.
చూడండి ఎంత నీట్గా తీస్తున్నారో. మిషన్తో ఈ మాదిరిగా వస్తే చాలా బాగుంటాయి brick అనేది కూడా. అంటే మా ఏరియాలో ఎక్కువ మిషన్తో తీసిన ఇటుకలే ఎక్కువగా అమ్ముడుపోతూ ఉంటాయి. అలాగే ఈ ట్రాక్లో అచ్చు పెట్టేటప్పుడు కూడా అచ్చు అనేది తడుపుకోవాలండి. ఇవైతే స్టీల్ అచ్చులు వస్తాయండి. ఈ స్టీల్ అచ్చుల్ని మనం ప్రతిసారి కూడా నీటిలో ముంచి తర్వాత దాంట్లో బూడిద అనేది వేసుకోవాలి. బూడిద వేసుకుని దాన్ని ట్రాక్లో పెట్టుకుంటే ఈ మాదిరిగా ఈ అచ్చుని ఎదరికి నెడుతూ ఉంటుంది. అంటే అది నెట్టే గ్యాప్లో మరలా మనం ఇంకో అచ్చు అయితే పెట్టుకోవాలి దాంట్లో. అలా మనం ఎన్ని అచ్చులైనా పెట్టుకోవచ్చండి, మనం ఎన్ని గంటలైనా తీసుకోవచ్చు. ఇదైతే 2018 అండి. ఇది రోలర్, అంటే ఇప్పుడైతే బేరింగ్ మోడల్ అండి ఇది మేము తీసుకునేది. ఇప్పుడైతే రోలర్ మోడల్ కూడా వచ్చినాయి అండి. అవైతే కొంచెం మెయింటెనెన్స్ చాలా తక్కువగా ఉన్నాయి. ప్రొడక్షన్ అయితే ఏదైనా ఒకటే అండి. అంటే ఇప్పుడు బేరింగ్ మోడల్ అయినా అలాగే రోలర్ మోడల్ అయినా కూడా ఏదైనా ప్రొడక్షన్ అయితే ఒకటే. ఏదైనా గంటకు 1000 ఇటుకలు అయితే తయారు చేసుకోవచ్చు. కాకపోతే కొంచెం మెయింటెనెన్స్ అయితే కొంచెం వేరుగా ఉంటుంది. అంటే ఇదైతే కొంచెం బేరింగ్ మోడల్ కాబట్టి ఎక్కువగా పోవడం జరుగుతుంది. ఎక్కువగా డస్ట్ పట్టి లేదా నీళ్ళు పట్టి తుప్పు పట్టిపోవడం అట్లా అయినప్పుడైతే బేరింగ్లు ఎక్కువగా పోతూ ఉంటాయి. వాటిని మరలా మనం రీప్లేస్ చేసుకోవాలి. అంటే మనకి ఒక సీజన్లో ఒక 2-3 సార్లు అయితే రీప్లేస్ చేసుకోవాల్సి వస్తుంది. ఎక్కువ సార్లు అయితే అవసరం లేదు. అదే మనకి రోలర్ మోడల్ అయితే ఆ మెయింటెనెన్స్ కూడా ఉండదండి. వర్క్ కూడా చాలా బాగుంటుంది. ఇదైతే మేము బేరింగ్ మోడల్ కాబట్టి ఎక్కువగా మేము మెయింటెనెన్స్ పెట్టుకుంటూ ఉన్నాము. చూడండి, అచ్చు కూడా తీసుకునేటప్పుడు చాలా నీట్గా తీసుకోవాలండి. ఈ మాదిరిగా మనం మిషన్తో ఎన్ని ఇటుకలైనా తీసుకోవచ్చు రోజుకి. అంటే మనం తీసుకునే టయాన్ని బట్టి కూడా ఉంటుంది. అలాగే మిషన్లో అయితే మనం మట్టి మాదిరిగా వేసుకునేటప్పుడు మిషన్లో అయితే రాళ్ళు అయితే రాకూడదండి. ఈ మాదిరిగా మనం మట్టి వేసుకునేటప్పుడే ఆ రాళ్ళు ఉంటే తీసేసుకోవాలి. లేదంటే అది మిషన్లోకి వెళ్ళినప్పుడు కొంచెం ఇబ్బంది అవుతుంది. అంటే మిషన్ కూడా పాడవుతుంది. మనం రాళ్ళు లేకుండా చూసుకోవాలి. చిన్న సైజ్ అయితే పర్వాలేదండి, బాగా పెద్ద సైజ్ అయితే కొంచెం మిషన్ అయితే పాడవుతుంది. దాన్ని మరలా మనం రిపేర్ వర్క్ చేయించుకోవాలి. ఈ మాదిరిగా మిక్స్ చేసేటప్పుడే మనకు తెలిసిపోతూ ఉంటాయి. అప్పుడైతే మనం రాళ్ళు తీసేసుకోవాలండి. అదే మీకు రోలర్ మోడల్ అయినా సరే, బేరింగ్ మోడల్ అయినా సరే, అంటే ఓల్డ్ అయినా లేటెస్ట్ అయినా ఏదైనా సరే, ఏ మిషన్కైనా సరే మట్టిలో అనేది రాళ్ళు అనేది రాకూడదు. వస్తే అయితే మిషన్ అయితే పాడవుతుంది. చిన్న సైజ్ అయితే పర్వాలేదండి, పెద్ద సైజ్ అయితే రాకూడదు. వస్తే అయితే మిషన్ పాడవుతుంది. దాన్ని మాత్రం చూసుకోవాలి తప్పకుండా. ఒకవేళ ఎవరికైనా కొత్త మిషన్ కావాలనుకుంటే మాకైతే ఆర్డర్ అవ్వచ్చండి. మీకైతే ఫోన్ నెంబర్ లాస్ట్లో ఇస్తాను, మీరైతే ఆర్డర్ అవ్వచ్చు. ఇప్పుడైతే రోలర్ మోడల్ అండి, మెయింటెనెన్స్ చాలా తక్కువగా ఉంటున్నాయి. మిషన్లు కూడా చాలా బాగుంటున్నాయి, చాలా హెవీగా ఉంటున్నాయండి.
అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే ఛానల్ కూడా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో కూడా తప్పకుండా మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. వీడియోని కూడా లైక్ చేయండి.